Hit TV app.
ఇంట్లో?
ఒక్కొక్కసారి అనేవాళ్ళు, పిల్లలతో స్పెండ్ చేయట్లేదు, నువ్వే చూసుకుంటున్నావు అని ఫీల్ అవుతారేమో పిల్లలు, నువ్వు కూడా ఏమని. నేను అనేదాన్ని అట్లా ఏం లేదు, పిల్లలు నేను చూసుకుంటాను, మీ పని మీరు ప్రాబ్లం లేకుండా చూసుకోండి అంటే. మేము ఎప్పుడు ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు. భోజనం ఒకటి కంటిన్యూగా చూసేవాళ్ళం, తింటున్నారా లేదా, కొంచెం అది తింటే బాగుంటుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ అవుతాయి మళ్ళీ. ఫస్ట్ నుంచి నా పెళ్ళైన దగ్గర నుంచి హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు. ఫస్ట్ టైం నేను చూడటం ఇప్పుడు ఈ ఇష్యూ కూడా.
అంటే ఒక జీవిత భాగస్వామిగా మీతో ఉండేటువంటి విధానం అనేది, అంటే ఇన్నేళ్ళు మీరు ఆయనతో ట్రావెల్ చేశారు, ఒక వైఫ్గా ఉన్నారు, ఆ బాండింగ్ అనేది ఎట్లుంటుంది అనేది మీ మాటల్లో వినాలని ఉంది. అంటే మీరు మర్చిపోలేని విషయాలు ఏమైనా ఉన్నాయా ఆయనతో గడిపిన క్షణాలు?
చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఫస్ట్ టైం హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు తనకి మేలుకు వచ్చినప్పుడు నైట్ టైము బాధపడ్డారు నాతో చెప్పుకొని, పిల్లలకి నీకు ఏం చేయలేకపోయాను, చాలా తప్పు చేశాను నేను చెప్పాను. నేను అప్పుడు ధైర్యం చెప్పాను, మాకు డబ్బులు ఏమీ అవసరం లేదు, మీరు బయటకు వస్తే చాలు మాకు, దీని గురించి ఆలోచించొద్దు, హెల్త్ చూసుకోండి ఫస్ట్ అని చెప్పాను. ఒక 1 వీక్ బాధపడ్డారు. డాక్టర్ కూడా చెప్పారు, ఎందుకయ్యా నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అంటే నేను చెప్పాను పక్కకు తీసుకు, మెయిన్ బాధపడుతున్నారు ఇది, నేను చెప్పాను, రోజు చెప్తా ఉంటా, కొంచెం చేంజ్ చేపిస్తానని చెప్పాను. పిల్లలు నీకు చాలా అండగా ఉన్నారు, ఫ్యామిలీ ఎంత అండగా ఉన్నప్పుడు నువ్వు దాన్ని మర్చిపో, మీ మిస్సెస్ చెప్తుంది కదా మీకు ఇంత విడమర్చి, మీరు బాధపడొద్దు అని చెప్పారు.
మీరు బాధపడుతుంటే మేము చూడలేకపోతున్నాం, కాకపోతే మీరు ఆయనతో గడిపిన ఆనంద క్షణాలు ఏమైనా గుర్తున్నాయా? అంటే
2008లో 7లో ఇక్కడికి వచ్చాం మీ ఇంటికి. వచ్చినాక కొంచెం బెటరు, కానీ నాతో చెప్పేవాళ్ళు మన కష్టాలు బయటికి చెప్పొద్దు, మీ మదరాలకు కూడా చెప్పొద్దు అనేవాళ్ళు, తెలియనివ్వద్దని. అంటే అంత గోప్యంగా ఉంచేవాళ్ళు. ఒకళ్ళ దగ్గర మనం అలస అవ్వకూడదు, మన బాధ మనతోనే ఉండాలి.
ప్లీజ్ కంట్రోల్ అమ్మా.
మా వారు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డానని నాతో చెప్పేవాళ్ళు. అదే కష్టాలు కంటిన్యూ అయినాయి చనిపోయేవారికి. ఎప్పుడూ సుఖపడలేదు.
సో ఈ ఇష్యూస్ ఎప్పుడూ కూడా ఆయన రాజకీయ జీవితాన్ని ఎప్పుడూ ప్రభావితం చేయలేదనుకుంటా.
అంటే మేము దాన్ని అసలు తీసుకొచ్చేవాళ్ళం కాదు. పిల్లలు కూడా పెద్ద అవుతున్నారు, వాళ్ళ మైండ్ మళ్ళీ ఎట్లా ఉంటుందో తెలియనిచ్చేవాళ్ళం కాదు పిల్లలకు కూడా. బయట ఎవరన్నా చెప్తేనే తెలిసి నన్ను అడిగేవాళ్ళు ఇంటికి వచ్చి ఇట్లా ఇట్లా అని. నేను నవ్వి వదిలేసేదాన్ని. మళ్ళీ ఒకటి చెప్తే ఇంకొకటి అడుగుతారు అట్లా.
బేసిక్గా ఆయనకి మీరు ఇంట్లో చాలా ధైర్యంగా ఉన్నారా? ఎప్పుడైనా సరే ఒక మగవాడి విజయం వెనక మహిళ ఉంటుందంటారు. అలా మీరు ఆయన వెనకాల ఉన్నారు. సక్సెస్ఫుల్ మెన్ అయ్యారంటే అది వెనకాల మీ కృషి అనేది కూడా తెలుస్తుంది.
అంటే ఈయనకి అండగా ఉండేదాన్ని. ఎందుకంటే ఎక్కడ ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు, ఇప్పటికే ఇంతలా ఉన్నాం కాబట్టి ముందు ముందే చేసుకొచ్చేవాళ్ళం. ఈయనకి ఏదన్నా బతుకమ్మ రంజాన్ అయి ఉంటే 1 month before నేను రెడీ చేసి పెట్టేదాన్ని, ఇబ్బంది లేకుండా.
అసలు పండగల సమయాల్లో కూడా ఎక్కువగా ప్రజల్లోనే కనిపించేవారు. మరి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసేవారు కాదు.
మేము ఎప్పుడూ అనుకునేవాళ్ళం కాదు, నాన్న లేరు, ఈయన రాలేదు, పిల్లలు మేము ఎప్పుడు అనుకో. ఎన్టీఆర్ గారు అంటే నాకు అభిమానం, పార్టీ అభిమానం, ఆ అభిమానంతో చేస్తున్నాను అని చెప్పారు.
ఎన్టీఆర్ గారు అంటే అంత అభిమానం. తర్వాత కేసీఆర్ గారి దగ్గరకు వచ్చిన తర్వాత కేసీఆర్ గారితో కూడా చాలా మంచి అనుబంధం ఉందని తెలుసు.
2016లో పార్టీ మారిన తర్వాత BRSలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు, ఎన్టీఆర్ గారి తరువాత కేసీఆర్ గారిని మించిన నాయకులు లేరు, రారు అని చెప్పేవాళ్ళు. నాకు చాలాసార్లు చెప్పారన్నమాట. చివరి వరకు నేను కేసీఆర్ గారితోనే ఉంటాను, ఎప్పటి వరకు ఉంటే అప్పటి వరకు
అసలు ఈయన అంత స్ట్రాంగ్ ఉండే కేసీఆర్ గారు గోపీనాథ్ గారి గురించి కంటతడి పెట్టుకున్నారంటే ఆయన చనిపోయినప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనుబంధం అర్థమవుతోంది.
చెప్పేవాళ్ళు. కేసీఆర్ గారు అంటే నాకు నన్ను ఒక ఆత్మీయుల్లా చూసుకునేవాళ్ళు, ఒక కొడుకులా చూసుకునేవాళ్ళు. నాకు చాలా హ్యాపీ అనిపించేది ఆయన చూస్తే, ఒక తండ్రిలాగా. అంటే అంత అభిమానించేవాళ్ళు, అంత అనుకునేవాళ్ళు, మాతో చెప్పుకునేవాళ్ళు. మా ఇద్దరి గురించి బయట అంత సఖ్యత తెలియదు కాబట్టి ఏదేదో అనుకుంటారు. ఆయన అంటే అంత అభిమానంతో ఉండేవాళ్ళు. ఆ అభిమానం నాకు ఆయన ఏడ్చినప్పుడు నాకు ఆయన చెప్పినవన్నీ గుర్తొచ్చాయి నాకు, అందుకే చెప్పారని. అంటే ఆ రోజు నేను చూసా ఆ బాధని. ఈయన చెప్పింది గుర్తొచ్చి నాకు ఎంతగా చెప్పారనంటే ఈయన గురించి మొత్తం తెలుసు కాబట్టి చెప్పగలిగారు అనుకున్నారు. అంటే ఒక కుటుంబంలో అనుకున్నారు.
కేసీఆర్ గారికి ఎంతలా దగ్గరయ్యారో గోపీనాథ్ గారు, మరి ఆ రేంజ్ ఆ స్థాయిలో మీరు కూడా పార్టీకి అంత విధేయతగా మీరు ఉండగలరా?
పార్టీ మాకు ఇప్పుడు వరకు అండదండగా ఉంది. ఈయన చనిపోయినప్పుడు కూడా చాలా అండగా ఉంది. మాకు అంత అండగా ఉన్న పార్టీని చివరి వరకు పార్టీతోనే ఉంటాను. ఆ అభిమానంతోనే నేను పార్టీకి కష్టపడి పనిచేస్తాను.
మరి మీరు రోజు వెళ్తున్నారు క్యాంపెయినింగ్కి, చూస్తూ ఉన్నారు నియోజకవర్గంలో సమస్యలన్నీ కూడా.
ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు మేము వాళ్ళని అడగకముందు వాళ్ళు నాకే చూపిస్తున్నారు తీసుకెళ్ళి, అన్న ఈ రోడ్డు వేశారు, ఈ వాటరు, ఈ కరెంటు, ఇవన్నీ అన్నే చేయించారు. ఎన్నో 30 సంవత్సరాల క్రితం ఉన్నాయి కూడా ఎవ్వరూ చేయలేని అన్న చేసి పెట్టారు మాకు. మా ఇంటి పెద్ద కొడుకు అనుకున్నాము, ఆ దిక్కు పోయింది. మేము ఇప్పటి నుంచి ఎవరితో చెప్పుకోవాలి, మేము ఎవరు చేస్తారు మాకు ఇంత ప్రాణం పెట్టి? అర్ధరేత్రి అపరేత్రి అన్న అంటే ఫోన్ తీసి మాట్లాడేవాళ్ళు, ఏ పనైనా చేసి పెట్టేవాళ్ళు. ఎవరుంటారు మాకు ఇప్పుడు అట్లా అని ఏడుస్తున్నారు. నేను చెప్పాను, మీ అన్నలాగే నేను కూడా అండగా ఉంటాను, మీకు పనులు చేసి పెడతాను. గోపన్న ఏదైతే మీకు చెప్పి హామీ ఇచ్చి వెళ్ళారో అవన్నీ నేను నెరవేరుస్తానని చెప్తున్నాను.
మీరు తప్పక రాజకీయాల్లోకి వచ్చారు అనే వాళ్ళకి సూటిగా మీరు ఇచ్చే సమాధానం ఏంటండి?
గోపీనాథ్ గారు అనుకున్న ఆశయాలు కొన్ని మధ్యలో ఆగిపోయి ఉన్నాయి కాబట్టి అవి నెరవేర్చాలని నేను వచ్చాను.
ఎమర్జెన్సీ వస్తే అర్ధరాత్రి అయినా మీరు వెళ్ళగలరా?
తప్పకుండా వెళ్తాను. భయం అనేదే నాకు ఎప్పుడు మొదటి నుంచి లేదు. నేను నేర్చుకున్నదే అది, భయపడకూడదు ఎప్పుడు ఎవరికి అని. వాళ్ళ గోపన్న ఎలా అయితే వాళ్ళకి అండగా ఉన్నాడో, ప్రతి ఇంటిలో అన్న అని పిలిపించుకునేవాడు, అదే ప్రజలు అందరికీ నేను ఒక సునీతమ్మల అండగా ఉంటాను. ఆడవాళ్ళకి కష్టం వస్తే ఆడవాళ్ళకే తెలుస్తుంది. కొంతమంది ఆడవాళ్ళు అన్న అంటే చెప్పుకోలేరు. అలాంటిది ఇద్దరము ఆడవాళ్ళమే అయితే సమస్య ఉండదు. అక్కడ ఓపెన్ అయ్యి చెప్పుకోవచ్చు, నాకు ఈ బాధ ఉంది అనేది వాళ్ళకి అర్థమవుతుంది. అమ్మకి చెప్పుకోవచ్చు మనం వెళ్ళి, అన్నకంటే అన్నీ చెప్పలేము. ఆ విషయం కూడా నాతో చాలామంది చెప్పారు, అన్నకి ఒకటి చెప్పేవాళ్ళం, రెండు చెప్పేవాళ్ళం కాదు. ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి, మీరు ఫ్రీగా మాట్లాడుతున్నారు కాబట్టి మేము చెప్పుకోగలుగుతున్నాము అని చాలామంది చెప్పారు నాకు ఆ మాట. నేను కూడా భరోసా ఇచ్చా, అంత ధైర్యం మీకు వచ్చింది నా మీద అనుకున్నప్పుడు నమ్మకం వచ్చింది కాబట్టి మీరు ఏ చిన్నదైనా నాతో చెప్పుకోవచ్చు, నేను ఆ సమస్య తీరుస్తాను, మొహమాట పడొద్దని చెప్పాను. ప్రతి ఇంట్లో పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. మన ఇళ్ళలో ఎవరైనా పెద్దవని చిన్నవని పిల్లలవని ఏదన్నా బాధ కలిగినప్పుడు అమ్మ అని అనుకుంటారు, అమ్మకే చెప్పుకోవాలనుకుంటారు ఫస్ట్, సెకండే నాన్న. అట్లాంటిది ఒక ఆడదానిగా నేను వాళ్ళందరికీ ఒక అమ్మలా ఉండాలని అనుకుంటున్నాను, అవుతాను.
ధైర్యాన్ని నేను వాళ్ళకి ఇవ్వగలుగుతాను.
అయితే ఒకవైపు మాగంటి గోపీనాథ్ గారి చరిష్మా, మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీ చాలా కాన్ఫిడెంట్గా ఉంది, ఎలాగైనా సరే జూబ్లీ హిల్స్ స్థానాన్ని కైవసం చేసుకోవాలనే పట్టుదలతో ఉంది. మరి మీరు ఎలా ఎదుర్కొంటారు? మీ ప్లాన్స్ ఏంటి?
కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు, అభివృద్ధి పనులు ఏ అయితే ఉన్నాయో గోపీనాథ్ గారు ఇప్పుడు వరకు చేసుకుంటా వచ్చి జనాల్లోకి తీసుకువెళ్ళి ఏ పథకం వచ్చినా మళ్ళీ వాళ్ళకి అందుతుందో లేదో అని స్వతహాగా తనే వెళ్ళి ప్రతి ఇంటికి, ప్రతి గడపకి వెళ్ళి ఆయన చేతితో ఆయనే ఇచ్చేవాళ్ళు. ఈయన చేసిన అభివృద్ధి పనులే నన్ను గెలిపిస్తాయి, ఆ నమ్మకం నాకుంది. ఆ గోపన్న ఒక మాట చెప్పేవాళ్ళు ఎప్పుడు, జనాలకు మనము ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటే మనకు కష్టం వచ్చినప్పుడు ఆ ప్రజలే మనకు అండగా ఉంటారు.
యాక్చువల్లీ నియోజకవర్గంలో లీడర్స్తో గోపన్న గారు ఎలా ఉండేవారు?
అందరినీ కలుపుకొని పనిచేసుకుంటూ వెళ్ళేవాళ్ళు, ప్రతి ఒక్కళ్ళని కలుపుకునేవాళ్ళు.
అసెంబ్లీ సాక్షిగానే కేటీఆర్ గారు అన్నారు గోపీనాథ్ గారి గురించి మాట్లాడిన సందర్భంలో, ఊపర్ షేర్వాణి అందరు పరేషాని అని చెప్పేసి. అంటే అలాంటి మాట వాడారు. అంటే ఇలాంటి ఇంట్లో ఉంటున్నారా, ఇంటికి వెళ్ళి కూడా చూసామని చెప్పేసి కూడా అన్నారు ఆయన. సో మీరు చెప్పండి, ఎలాంటి సమస్యలు ఉండేవి ఆయనకు అసలు? ఎందుకు బయటికి ఎవరికి చెప్పుకునేవారు కాదు?
మన హైదరాబాద్ లో సామెత చెప్తారు, ఊపర్ షేర్వాణి అందరు పరేషాని. అక్కడ పోయిన తర్వాత నేను హరీష్ రావు గారు నిజంగా ఆశ్చర్యానికి లోనైనా. గోపీనాథ్ గారు ఉండే ఇల్లు మాదాపూర్ ఆ ప్రాంతంలో చాలా చిన్న ఇల్లు అధ్యక్ష. ఎన్నడూ కూడా గోపీనాథ్ గారు గుంబనంగా చాలా ఎక్కడ కూడా తనకేమైనా ఇబ్బంది ఉన్నా చెప్పేవాడు కాదు అధ్యక్ష. అక్కడ పోయిన చూసిన తర్వాత వాళ్ళ ముగ్గురు పిల్లలు 20, 21, 22 ఏళ్ళు ఉంటాయి. ఎవరు కూడా ఇంకా పెళ్లి అవ్వలేదు, సెటిల్ అవ్వలేదు. వాళ్ళని చూసి బాధపడ్డాం. తర్వాత ఇల్లు చూసి కూడా బాధపడ్డాం, ఇంత ఇట్లా ఉన్నారా అయినా ఇన్ని రోజుల్లో. ఎందుకంటే ఎప్పుడు ఏ ఫంక్షన్ వచ్చినా బాగా లావిష్ గా ఖర్చు పెట్టేటోడు అధ్యక్ష. ఊపర్ షేర్వాణి అందరు పరేషాన్ ఎందుకన్నా అంటే ఎక్కడ కూడా ఏంటంటే తెలియనీయలే మాకు ఈ కష్టం ఉందని కానీ ఇంకోటని కానీ. తెలంగాణ ప్రభుత్వం ఆనాడు బతుకమ్మ చీరలు అనే కార్యక్రమం ప్రారంభించినాం అధ్యక్ష. కానీ అంతకంటే ముందే గోపీనాథ్ గారు తన కాన్స్టిట్యున్సీలో బతుకమ్మకి చీర పెట్టే ఒక సంస్కృతిని కూడా తీసుకొచ్చింది గోపీనాథ్ గారు అధ్యక్ష. మనందరం గోపీనాథ్ అని ఇక్కడ పిలుస్తాం కానీ ఆయన మొత్తం కాన్స్టిట్యున్సీలో మాత్రం గోపన్నగానే పిలుచుకుంటారు.
అట్లాంటి సింహంలా బతికిన మనిషి నేను ఈ బయటికి రాకూడదనే ఎన్ని పోగొట్టుకున్నా కూడా దిగమింగుకొని ఉన్నారు. కొంతమంది అనేవాళ్ళు నన్ను, సార్ అట్లా చేస్తా అంటే నువ్వు కూడా ఏమి అనవా, ఇంట్లో ఆడాళ్ళు ఊరుకోరు కదా అట్లా అని. కాకపోతే నేను ఎప్పుడూ ఒకటే చెప్పేదాన్ని, ఈయనకి అన్నీ తెలుసు, ఎప్పుడు ఏం చేయాలో తెలుసు, మేము ఎప్పుడు ఏదో చెప్పము, దేనికి అడ్డు చెప్పము, ఈయన ఏ బాటలో వెళ్తే అదే వెళ్తాము, అదే పని చేస్తాం మేము. డబ్బు లేదు అనే ఇబ్బంది కలగలేదు ఈయన ఉన్నంత వరకు మాకు ఎప్పుడు అంటే తెలియనివ్వలేదు మాకు. ఏది కావాలన్నా మాకు ఇచ్చేవాళ్ళు, ఇంట్లో పిల్లలకు కానీ మాకు కానీ, బయట ప్రజలకు ఏ అవసరమైనా ఇచ్చేవాళ్ళు.
ఆయన అనుభవించారు తప్ప మీకు ఎప్పుడు ఆ ప్రాబ్లం రానివ్వలేదు.
ఇప్పుడు మాకు తెలుస్తాను ఆ బాధ అనేది ఏంటో.
ఇప్పుడు కూడా నాకు కూడా ఆయన బాటలోనే వెళ్తాను. మాకు డబ్బు కావాలి అనే ఆశ లేదు. అంత ఆశ ఉంటే ఈయనకి ఎప్పుడో అడ్డు చెప్పేవాళ్ళం మేము.
మీరు ఎవరు అడిగినా ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదట, ఎందుకని? ఈవెన్ నాకు కూడా ఎంత టైం పట్టింది మీతో మాట్లాడాలంటే.
అంటే నేను కొంత బాధలో ఉన్నా, ఊహించుకోని సంఘటన జరిగింది మా ఇంట్లో. నాకు కూడా ఆ బాధతో ఏమి ఇవ్వగలనో లేదో మీ క్వశ్చన్స్కి ఆలోచించే టైం లేదు నా దగ్గర. ప్రజల్లో ఎక్కువ వెళ్తున్నా కాబట్టి అందుకే ఈ తక్కువ టైంలో ఆ పనులన్నీ చేసుకుంటూ పోతూ అధికారంలోకి వచ్చినాక ఎవరు ఎన్ని అడిగినా ఏది అడిగినా టైం ఇస్తాను, చేస్తాను.
సానుభూతి ఓట్లు అని చెప్పేసి మీ విజయాన్ని తక్కువ చేసేవారికి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మీరు అడిగింది తప్పు. సానుభూతి ఓట్లేం కాదు, జూబ్లీహిల్స్ ప్రజలు అమాయకులేం కాదు, చిత్తశుద్ధిని గుర్తించి ఓట్లు వేస్తారు.
గోపీనాథ్ గారికి సినిమాలంటే ఎందుకంటే అంత ఇష్టం? చాలా సినిమాలు కూడా ప్రొడ్యూస్ చేశారు. అండ్ సినీ రంగానికి కూడా ఆయన చేసిన సేవలు ఏంటి, మీకు ఐడియా ఉందా వాటి గురించి?
సూపర్ స్టారు కృష్ణ గారు ఫేవరెట్. కృష్ణ గారి గురించే మూవీ తీశారు రవణ. దాంట్లో కృష్ణ గారు ఉంటారు, రాజశేఖర్ గారు. అంత అభిమానంతో చేశారు ఆ సినిమా.
సో ప్రొడ్యూసర్లు అంటే కామన్గా డబ్బు సంపాదించాలని అనుకుంటారు.
చెప్పేవాళ్ళు నాకు ఇష్టం మీద తీసుకున్నానని. లేదు, మాకు ప్రతి మూవీ లాస్, కానీ ఈయన ఓన్తోనే చేశారు.
ఇక మీ పిల్లల విషయానికి వచ్చేసరికి పిల్లల ఫ్యూచర్ గురించి కానీ ఇలా మీరు మాట్లాడుకున్న సందర్భాలు ఉండే ఉంటాయి కదా, సో ఏం డిస్కస్ చేసుకునేవారు?
అక్షర అంటే బాగా ఇష్టం, ముగ్గురు అంటే బాగా ఇష్టం. కానీ ఒక్కో సందర్భంలో అక్షర పుట్టిన తర్వాత ఒక సెంటిమెంట్ ఉండేది, కలిసి వచ్చిందని. సడన్గా ఈ లోపు ఇట్లా అయింది. తను కూడా ఒక 2 వీక్స్ అసలు మాట్లాడలేదు, తినలేదు, తాగలేదు, ఏంటనేది కూడా మనకు తెలియదు. అట్లా అయిపోయాడు. మాకు కూడా భయం వేసింది. సో
యాక్టర్ని చేద్దాం అనుకున్నట్టున్నారు మీ అబ్బాయిని కూడా.
అవును, చాలా ఫస్ట్ హీరోగా నేనే ఇంట్రడ్యూస్ చేయాలి, నేనే మూవీ తీయాలి అని బాగా కోరికగా ఉండేది. పాపకు కూడా ఈ ఇయర్ పెళ్లి చేయాలనుకున్నారు. చిన్న పాపకి ఇంకా టైం ఉందని థర్డ్ ఇయర్ చేస్తుంది LLB. తన్ని తీసుకురావాలనుకున్నారు ఈయన తర్వాత ఆ పాపని రాజకీయాల్లోకి.
సో ఒకసారి మీ పిల్లలతో కూడా మాట్లాడదాం. Hi Akshara, Vatsalya and Dishira. So ముందుగా అమ్మగారి గురించి అడిగే కన్నా ముందు మీ నాన్నగారి గురించి మాట్లాడదాం. సో బేసిక్గా మాగంటి గోపీనాథ్ గారు అనగానే మీకు ఇన్స్పైర్ చేసినటువంటి అంశాలు ఏం గుర్తొస్తాయి, అండ్ మీరు మీ నాన్నగారితో గడిపినటువంటి క్షణాలు ఏంటి, ఆ మెమరీస్?
సో, మేము ఇప్పుడిప్పుడే ప్రజల్లోకెళ్తున్నాము. సో, ఎళ్తేనే మాకు తెలుస్తుంది. ఆయన ఎంతమందికి హెల్ప్ చేశారో, ఆయనకెంత మంచి పేరుందో దానికి మేము చాలా ప్రౌడ్‌గా ఉన్నాము. సో, ఆయన ఎంత పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగారో మాకు తెలిసింది. అంటే కైండ్‌గా, డిసిప్లిన్‌గా ఉండి, హార్డ్ వర్క్ మెయింటైన్ చేస్తా.
ఎగ్జాంపుల్ అంటే కరోనా టైంలో తలసేమియా పేషెంట్స్‌కి బ్లడ్ డొనేషన్ చేశారు. 2200 బ్లడ్ డొనేషన్స్ చేసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్‌కి ఎక్కారు. అది కాకుండా లాస్ట్ ఇయర్ ఆయన బర్త్‌డే మమ్మల్ని స్టేట్ హోమ్‌కి తీసుకెళ్ళి సెలబ్రేట్ చేశారు. సో, అక్కడ వీణావాణిని కల్పించారు మాతో.
ఓ.
సో, ఆయన రెగ్యులర్‌గా కలుస్తా ఉంటారు. అక్కడున్న కిడ్స్‌ని అండ్ డిజేబుల్డ్ కిడ్స్‌ని చూపించి మాకు చెప్పారు. మీరెప్పుడైనా హెల్ప్ చేయాలనుకుంటే ఇలాంటి కిడ్స్‌కి హెల్ప్ చేయాలి. వీళ్ళకి పెట్టాలి, మీరేమైనా పెట్టాలనుకుంటే అని.
సో వాత్సల్య, మీరు ఒక మంచి ఆర్టిస్ట్ అవుదాం అనుకున్నారు అండ్ మీ ఫాదర్ డ్రీమ్ కూడా కదా.
అవును.
సో మీ కోర్స్, యాక్టింగ్ కోర్స్ ఎంతవరకు వచ్చింది?
ఇంకా అది మధ్యలో ఉంది. యాక్చువల్లీ మా ఫాదర్ మూవీస్ అంటే చాలా ఇష్టం. యాజ్ ఎ ప్రొడ్యూసర్‌గా తను చాలా మంది స్టార్స్‌ని లాంచ్ చేశారు. సో, ఆ ఫీల్డ్‌కి నేను కూడా వెళ్దాం అనుకుంటున్నాను. మా ఫాదర్ అది డ్రీమ్.
ఓకే ఓకే. అండ్ మీకు మీ ఫాదర్తో ఉన్న ఆ బాండింగ్ గుర్తొస్తే ఏ మెమరీస్ గుర్తొస్తాయి?
మేము ఈవినింగ్ అయితే ఫ్రీ టైమ్‌లో క్రికెట్ ఆడేవాళ్ళం. సో, అది one of the best memories. ఇంకా తన పొలిటికల్ లైఫ్ చూసి ఇంకా ఇన్‌స్పైర్ అయ్యా. అంటే ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్‌కెళ్లారు అని.
ఓకే.
బ్యాక్‌గ్రౌండ్ సపోర్ట్ లేకుండా.
సో దిశిరా, మీరు బాగా ప్యాంపర్ కిడ్డా మీ ఫాదర్ దగ్గర ఎట్లా ఉంటుండే?
ఆ! అంటే ఎక్కువ జోక్స్ ఏసేవాళ్ళు. నైట్ టైమ్ అయితే కూర్చొని మొత్తం మాట్లాడేవాళ్ళు. ఏమైంది?
సో ఇప్పుడు మీరు బయటికి కూడా వెళ్తున్నారు కదా, అంటే ప్రజల్లోకి వెళ్తున్నారు, అన్నీ చూస్తున్నారు, కాన్స్టిట్యున్సీలో సమస్యలు అవన్నీ.
ట్రిప్‌కి ఆ!
సో మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు జనాలు?
అంటే వాళ్ళ డాటర్ అనంగానే దగ్గరికి తీసుకుంటున్నారు. ఏమేం చేశారో అన్నీ చెప్తున్నారు. ఇంకా గిఫ్ట్స్ అన్నీ ఇచ్చినయి చూపిస్తున్నారు తీసుకెళ్ళి.
సో మీకు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉంది అక్షర, అంటే ఇలా జనాల్లో తిరగడం ఇవన్నీ కూడా, how do you feel?
It's first time. So
So ఇప్పుడు మీ మదర్ గురించి చెప్పండి. అమ్మ వచ్చారు, రాకూడని సందర్భంలో అన్ఎక్స్పెక్టెడ్గా జనాల్లోకి రావాల్సిన పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అధికారం ఇస్తే ప్రజలు ఆవిడ ఎలా డీల్ చేయగలుగుతారని మీరు నమ్ముతున్నారు?
నాన్న ఉన్నప్పుడు కూడా బ్యాక్ వర్క్ మొత్తం అమ్మే చూసుకునేది. సో, ఇప్పుడు కూడా తనకు ఆ కేపబిలిటీ ఉంది సేమ్ నాన్నలానే చేయటం. కానీ ఇప్పుడు తను ముందలకి రాబోతుంది ఆ పొజిషన్‌లోకి. ముందలంటే నాన్న వెనకమాల అన్నీ చేసి పెట్టేవాళ్ళు.
సో అమ్మకి ఇప్పుడు అంతా మీరే కాబట్టి సో ఆవిడకి మీ సపోర్ట్ ఎలా ఉంటుంది?
అమ్మ నాన్నకైతే ఎలా బ్యాక్ బోన్‌లో సపోర్ట్ చేసిందో మేము అలానే తనకి కావాల్సిన పనులన్నీ మేము తనకి బ్యాక్ బోన్‌గా చేసి పెడతాం.
ఆల్ the very best మీ ముగ్గురికి కూడా. Thank you.
Thank you.
Gopinath గారి అకాల మరణం తర్వాత పుట్టెడు దుఃఖాన్ని దిగమింగి ఆయన ఆశయాల్ని నెరవేర్చే లక్ష్యంతో ప్రజల్లోకి వస్తున్న శ్రీమతి సునీత గోపీనాథ్ గారికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో అంతా మంచే జరగాలని, ప్రజాసేవలో తాను గోపన్నను మించిన నేతగా ఎదగాలని కోరుకుంటూ ఆల్ the best.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.